Welcome to Bhushan sir classes. ఈరోజు మనం ఈ వీడియోలో GROUP1 GRL ఆధారంగా అసలు ఈ మల్టీ జోన్ 1, మల్టీ జోన్ 2కు సంబంధించిన టాప్ స్కోర్ ఎంత, అదేవిధంగా ఏ మార్కులకు ఓపెన్లో జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది, అంటే ఏదైనా ఒక జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. చాలామంది విద్యార్థులు నన్ను అడిగిన ప్రశ్న, GRL వచ్చిన తర్వాత వాళ్ళ మార్కులను కనుక గమనిస్తే ఒకే మార్కుతోని 0.5 అలాంటి మార్కులతో చూసుకుంటే చాలామంది ఉన్నారు. సో మార్కులు అనేవి హైయెస్ట్గా 550 అనేది ఉండడం జరిగింది. అందులో అత్యధికంగా ఫీమేల్స్ ఉండడం జరిగింది. మరి చాలామంది సో నాకు ఈ మార్క్స్ వస్తున్నాయి సార్, నాకు వచ్చే అవకాశం ఉంటుందా? సో ఈ నేపథ్యంలో ఈ వీడియోను మనము చేయడం జరిగింది. ఇక్కడ మల్టీజోన్ 1 కనుక గమనిస్తే మల్టీజోన్ 1లో మనకి ఓసీ కేటగిరీలో మేల్లో టాప్ స్కోర్ మనకి 519 ఉండడం జరిగింది. అదేవిధంగా ఉమెన్ కేటగిరీలో 532.5 ఉండడం జరిగింది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ కేటగిరీ గమనిస్తే మేల్ 502.5, అదేవిధంగా ఉమెన్ 485.5 ఉండడం జరిగింది. బీసీఏ గమనిస్తే 496 టాప్ మేల్లో ఉన్నారు, ఉమెన్లో 468 ఉండడం జరిగింది. బీసీబీకి సంబంధిస్తే 515 అనేది మేల్లో ఉంది, ఉమెన్లో 521 ఉండడం జరిగింది. అదే బీసీసీలో గమనిస్తే మేల్లో 467 ఉండడం జరిగింది, ఉమెన్లో 402 ఉండడం జరిగింది. బీసీడీలో గమనిస్తే మేల్లో మనకు 513 అంటే 513 ఉండడం జరిగింది, ఉమెన్ కేటగిరీలో 514.5 ఉండడం జరిగింది. అదేవిధంగా బీసీఈ కేటగిరీలో 489.5 అనేది మేల్ కేటగిరీలో, ఫిమేల్ కేటగిరీలో 449.5 అనేది ఉండడం జరిగింది. అదేవిధంగా మనకి కేటగిరీ వారిగా గమనిస్తే సో ఇక్కడ గమనిస్తే ఎస్సీ కేటగిరీలో మనకి మేల్ కేటగిరీలో 495 అనేది మేల్ కేటగిరీకి, ఉమెన్ కేటగిరీకి 499.5 ఉండడం జరిగింది. అదేవిధంగా కేటగిరీ ఎస్టీలో గమనిస్తే మేల్ కేటగిరీకి 490.5 అనేది మేల్లో టాప్ స్కోర్గా ఉంది, ఉమెన్ కేటగిరీలో 504.5 అనేది టాప్ స్కోర్గా ఉండడం జరిగింది. అదేవిధంగా మల్టీ జోన్ కనుక గమనిస్తే కేటగిరీ వారీగా ఓసీలో మేల్లో 525.5 అంది, ఉమెన్లో 550 టాప్ స్కోర్ అనేది ఇదే టాప్ స్కోర్గా ఉంది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్లో గమనిస్తే మేల్ 503, అదేవిధంగా ఉమెన్ అనేది 492.5 అనేది ఉండడం జరిగింది. బీసీఏలో గమనిస్తే 535.5 ఉంది, అదేవిధంగా ఉమెన్ కేటగిరీలో 459.5 అనేది ఉండడం జరిగింది. బీసీబీలో గమనిస్తే మేల్ కేటగిరీలో 483.5 అనేది టాప్ స్కోర్గా ఉంది, ఉమెన్ కేటగిరీలో 532 అనేది ఉండడం జరిగింది. అదేవిధంగా బీసీసీ కేటగిరీలో గమనిస్తే మేల్లో 441.5 ఉండడం జరిగింది, ఉమెన్ కేటగిరీలో 474.0 ఉండడం జరిగింది. బీసీడీ కేటగిరీలో గమనిస్తే మనకు మేల్ కేటగిరీలో 497 ఉంది, అదేవిధంగా ఉమెన్ కేటగిరీలో 503 ఉండడం జరిగింది. అదేవిధంగా బీసీఈ కేటగిరీలో గమనిస్తే మేల్ కేటగిరీ 469.5 ఉండడం జరిగింది, అదేవిధంగా ఉమెన్ కేటగిరీలో 494 ఉండడం జరిగింది. కేటగిరీ మన ఎస్సీలో గమనిస్తే మేల్ కేటగిరీలో 480.5 ఉంది, అదేవిధంగా ఉమెన్ కేటగిరీలో 483.5 ఉండడం జరిగింది. అదేవిధంగా కేటగిరీ ఎస్టీలో గమనిస్తే మేల్లో 495.5 ఉంది, అదేవిధంగా ఉమెన్ కేటగిరీలో 516.5 ఉండడం జరిగింది. దీన్ని గమనిస్తే మనకి ఏమవుతుంది, అన్నిట్లలో టాప్ స్కోర్గా దాదాపుగా ఫీమేల్ ఉండడం జరిగింది. 90% ఫీమేల్సే ఉన్నారు చూడండి. సో ఇక్కడ టాపర్ వాళ్ళే ఉన్నారు, అన్ని కేటగిరీలో గమనిస్తే వాళ్ళే ఉండడం జరిగింది. అంటే ఉమెన్ కేటగిరీలో కాంపిటీషన్ అనేది ఎక్కువగా ఉంది.
కాబట్టి ఓపెన్లో ఏ మార్కులు వస్తే, ఏ ర్యాంకు వస్తే మనకు ఖచ్చితంగా ఏదో ఒక జాబ్ అంటే లాస్ట్ అట్లీస్ట్ ఎంపీడీఓ జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది. గమనిస్తే ఇక్కడ మల్టీ జోన్లో గమనిస్తే మనకు మొత్తం ఓపెన్ కేటగిరీలో వచ్చిన పోస్టులు 94 ఉన్నాయి. ఇందులో మనకి మేల్ కేటగిరీకి 63 రావడం జరుగుతుంది. ఎందుకంటే 33% రిజర్వేషన్ ఉమెన్ కేటగిరీకి తీసుకోవాలి. అంటే మొత్తానికి ఎలిజిబులే, కానీ అందులో 33 అంటే ఇక్కడ 33%కి మాత్రమే ఉమెన్ ఎలిజిబుల్ ఉంటారు. మిగిలినవన్నిటి ఖచ్చితంగా మనకి మేల్స్తోనే అది ఫిలప్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ 94 పోస్టులు ఉమెన్కి దాదాపుగా 31 పోస్టులు వెళ్ళడం జరుగుతుంది. సో ఇక్కడ మనం మేల్ కేటగిరీలో 63 అంటున్నాం, ఉమెన్ కేటగిరీలో 31 అంటున్నాం, మొత్తం 94 పోస్టులు ఉంటున్నాయి. సో మరి ఇక్కడ మేల్కి ఎక్కడ కట్ ఆఫ్ అయ్యే అవకాశం ఉంటుంది గమనిస్తే ఇక్కడ మార్కులు 471.5 అనేది బీసీడీ కేటగిరీ ఉంది చూడండి. అక్కడి వరకు ఖచ్చితంగా ఇతనికి ఏదో ఒక జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది. లాస్ట్ అట్లీస్ట్ ఎంపీడీఓ జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇతని యొక్క ర్యాంక్ని గమనిస్తే 212వ ర్యాంక్ ఉండడం జరిగింది. అక్కడి వరకు ఓపెన్ కేటగిరీలో అతనికి పోస్టు వచ్చే అవకాశం ఉంటుంది. సో అదేవిధంగా ఉమెన్ కేటగిరీలో గమనిస్తే మనకు 31 అంటున్నాం. కాబట్టి ఇక్కడ ఎంత మార్కులు గమనిస్తే 472.5 అంటాం, అబ్బాయిల కంటే ఎక్కువ ఉంది చూడండి. మళ్ళీ కేటగిరీ బీసీడీ కేటగిరీ అవుతుంది. ర్యాంకును గమనిస్తే 203 వరకు ఏదో ఒక పోస్టు వచ్చే అవకాశం ఉంటుంది. సో అదేవిధంగా మల్టీ జోన్ 2లో గమనిస్తే మొత్తం పోస్టులు 115 ఉన్నాయి. మేల్ కేటగిరీలో 77 ఉన్నాయి, ఉమెన్ కేటగిరీలో 38 ఉండడం జరుగుతుంది. అదే మేల్ కేటగిరీకి మార్కులను గమనిస్తే 468 అనేది కట్ ఆఫ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా అక్కడే కట్ ఆఫ్ అవుతుంది. అది ఈడబ్ల్యూఎస్ మేల్కి కట్ ఆఫ్ అయ్యే అవకాశం ఉంది. అంటే ర్యాంకు 259 వరకు ఏదో ఒక పోస్టు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఉమెన్ కేటగిరీలో 38 అంటున్నాం, 475.5 అంటాం, ఈడబ్ల్యూఎస్ ఫీమేలే అవుతుంది. 175 చూడండి ఎంతవరకు 175 ర్యాంక్ లోపే వాళ్ళకి జాబ్ ఓపెన్ కేటగిరీలో వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంటుంది చూడండి. ఇక్కడ ఏంది ట్విస్ట్ అంటే సపోజ్గా టాప్ 3లో బీసీబీ ఉన్నాడు. సో డీసీలు రెండే ఉన్నాయనుకోండి, సపోజ్గా రెండే ఉన్నాయనుకోండి, ఫస్ట్ సెకండ్ ర్యాంక్ తీసుకుంటాడు, థర్డ్ ర్యాంక్ బీసీబీలో ఉన్నాడు కానీ అతనికి డీసీ రావటం లేదు. అప్పుడు ఏం చేస్తాడు అతడు, బీసీబీ కేటగిరీలో ఉన్న డీసీకి వెళ్ళడం జరుగుతుంది. అంటే ఎలా వెళ్తాడు అంటే మనకు పోస్ట్ ఆఫ్ ప్రిఫరెన్స్ ఇచ్చినప్పుడు అతడు ఫస్ట్ డీసీకే పెడతాడు, డిప్యూటీ కలెక్టర్కే ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు ఓపెన్ కేటగిరీలో వస్తుందా లేదా చూస్తారు, ఆ తర్వాత అతను డీసీ బీసీబీలో ఉంది కాబట్టి అతనికి ఇవ్వడం జరుగుతుంది. సో అప్పుడేమవుతుంది అంటే సో ఇక్కడ క్లియర్గా గమనిస్తే బీసీబీకి రావాల్సిన డీసీ అనేది టాప్లో ఉన్న బీసీబీ తీసుకోవడం జరిగింది కాబట్టి అక్కడ ఒక పోస్ట్ ఎగిరిపోవడం జరుగుతుంది. అలా ట్విస్ట్ జరిగితే ఒక 5 ర్యాంకులు కిందికి వచ్చే అవకాశం ఉంటుంది. అవి ఎక్కడ మీకు ఎక్కువ ఎక్కడ కనబడతాయి అంటే డీసీలు కానీ, అంటే ఆర్డీఓలుగా పిలుస్తాం చూడండి, డీసీలు అంటే డిప్యూటీ కలెక్టర్స్ అంటాం, డిఎస్పీ, ఈ పోస్టులు తప్ప ఈ పోస్టులు రావడం ద్వారా ఒక 5 లేదా 6 ర్యాంకులు ఇంకా కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది. సో ఈ స్కోర్ ఎవరికైతే వస్తుందో చూసుకోండి, వాళ్ళకి ఖచ్చితంగా ఏదో ఒక పోస్ట్ అనేది రావడం జరుగుతుంది.
సో చివరగా చిన్న అనౌన్స్మెంట్, భూషణ్ సార్ క్లాసెస్ నందు మనకి గ్రూప్ 1కు సంబంధించిన మెయిన్స్ మెంటర్షిప్ అనేది ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే గత ఈ గ్రూప్ 1లో మనకి అనుకున్న ర్యాంక్ మార్కులు వచ్చినప్పుడే అనుకున్న పోస్ట్ వచ్చడానికి అవకాశం ఉండవచ్చు, ఉండకపోవచ్చు. ఒకటి అనుకున్న మార్కులు రాకపోవచ్చు. కాబట్టి మీరు బాధపడాల్సిన అవసరం లేదు, మళ్ళీ ప్రిపరేషన్ను ప్రారంభించండి. సో ప్రారంభించడానికి సంబంధించి మనకు భూషణ్ సార్ క్లాసెస్ యాప్లో మనకి ప్రత్యేకమైన కోర్సులు ఉన్నాయి. టార్గెట్ గ్రూప్ 1తో కూడిన మొత్తం కోర్సు ప్రిలిమ్స్ కమ్ మెయిన్స్ అనేది ఇవ్వడం జరిగింది అతి తక్కువ ప్రైస్కి. సో ఇందులో ఉన్న ముఖ్యాంశాలు ఏంటి అంటే, ఇందులో ఉన్న ప్రాముఖ్యత ఏంటి అంటే ప్రతి టాపిక్ వైజ్గా మీకు పీడిఎఫ్లు ఇవ్వబడతాయి. సో ప్రతి టాపిక్ వైజ్గా ప్రశ్నలు వాటి జవాబులు ఇవ్వబడతాయి. ప్రతి టాపిక్ వైజ్గా ప్రశ్నలు జవాబులకు సంబంధించిన వివరణ కూడా వీడియోలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి యూనిట్కి సంబంధించిన ప్రశ్నలు ముందుగానే ఇస్తాం. అదేవిధంగా ప్రతి సెక్షన్ వైజ్గా మనకు టాప్ మోడల్ పేపర్లు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మెయిన్స్ డేట్ ఇచ్చిన తర్వాత 2.0 అంటే ప్రశ్నను మరింత కఠినతరం చేస్తూ 2 అంశాలు లేదా 3 అంశాలు కలబోతగా ఒక ప్రశ్నను తయారు చేసి ఒక కఠినమైన ప్రశ్నలు కూడా 2.0లో కూడా మనకు ఇవ్వడం జరుగుతుంది. ఉదాహరణకు గమనించండి, ఒక విద్యా వ్యవస్థకు సంబంధించిన ప్రశ్నని గమనించండి. అది నార్మల్ వేలో ఎలా ఉంటుంది, 2.0లో ఏ విధంగా ఉంటుంది, 3.0లో ఏ విధంగా ఉంటుంది. ఇక్కడ గమనిస్తే సింపుల్గా అడగడానికి ఏముంది, భారతదేశం ఉన్నత విద్యా వ్యవస్థకు సంబంధించిన సవాళ్ళను తెలుపుతూ వాటి పరిష్కారాలను సూచించండి. ఇది నార్మల్ జనరల్ వ్యూలో అడిగే అవకాశం. దీన్ని కంపారిటివ్లో అడిగే అవకాశం. భారతదేశంలో ఉన్నత విద్యా వ్యవస్థలో ఉన్న సవాళ్ళను తెలిపి దాని పరిష్కారాలు నూతన విద్యా విధానం 2020లో ఉన్నాయని వెలికి తీయండి అంటవచ్చు. 3.0 అంటున్నాం. సో భారతదేశంలో ఉన్నత విద్యా వ్యవస్థ నందు సవాళ్ళను పేర్కొంటూ వాటి పరిష్కారం 2020 నూతన విద్యా విధానంలో ఉంది, చర్చించండి అంటాం. సో ప్రశ్న చూడండి, అడిగే విధానం చూడండి. సో ఇలా మనకి టాక్టిక్తో కూడిన ప్రశ్నాపత్రాలు కూడా మనకు అందుబాటులో ఉండడం జరుగుతుంది. వెంటనే ఒకసారి యాప్ స్టోర్లోకి వెళ్ళి భూషణ్ సార్ క్లాసెస్ యాప్ని చూడండి. Thank you.